మనం ఈ థర్మోకోల్ షీట్లని కట్ చేసి స్టెప్ బై స్టెప్ పేర్చి ఆ పైనుంచి పెట్రోల్ పోస్తే అది కింది వరకు వెళ్తుందా లేదా, ఒకవేళ వెళ్తే ఎందుకు వెళ్తుంది? బేసిక్గా పెట్రోల్ అనేది చాలా తక్కువ పల్చగా కలిగిన లిక్విడ్, అంటే అది చాలా ఫాస్ట్గా స్ప్రెడ్ అవుతుంది. కానీ థర్మాకోల్ లాంటి పొరల మధ్యలోకి అది ఎలా ఎంటర్ అవుతుంది, అవుతుందా లేదా అనేది ఇక్కడ క్యూరియాసిటీ పాయింట్. థర్మాకోల్ అనేది ఒక ఇన్సులేటర్, అది ఇన్సులేటర్లా పనిచేస్తుంది. అంటే వేడి లోపలికి అంత సింపుల్గా పోనివ్వదు. పెట్రోల్ బర్న్ అవుతూ లోపల ఉన్న థర్మాకోల్ లేయర్స్ రీచ్ అవుతూ అది డౌన్ వరకు కంప్లీట్గా వెళ్ళిపోతుంది. ఇక్కడ చిన్నగా క్యాపిలరీ యాక్షన్ లాంటి విషయం సిమ్యులేట్ అవుతుంది. పెట్రోల్ పై నుండి కిందికి ఎంత స్పీడ్గా వెళ్తుందో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు.
ఇంట్లోంచి రైస్ స్పూన్ అయితే తీసుకొచ్చిన, నాకు ఉంటుంది ఇలా. సో గాయస్, ఇది థర్మాకోల్ అండ్ పెట్రోల్తో మనం చేసిన ఎక్స్పెరిమెంట్. అండ్ నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్తో మళ్ళీ వస్తాను. Thank you for watching. Subscribe.